అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా 554 స్టేషన్లను పునరాభివృద్ధి చేసినట్లు చెప్పారు డిఆర్ఎం గుంటూరు రామకృష్ణ. గుంటూరు డివిజన్ పరిధిలో రైల్వే స్టేషన్లు ఆధునీకరించినట్లు, ఆర్యూబీలను నూతనంగా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ స్టేషన్లను మోడల్ స్టేషన్లుగా ప్రజల సౌకర్యార్థం రూపొందించినట్లు తెలియజేశారు. స్థానిక సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా స్టేషన్ల పరిధిలో కళాఖండాలు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అంబేద్కర్ భారత్ స్టేషన్ల కింద అభివృద్ధి చేసినట్లు తెలిపారు. ఫిబ్రవరి 26వ తారీఖు ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ విధానంలో వీటిని ప్రారంభిస్తారని తెలిపారు. వివిధ ప్రాజెక్టుల శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు జాతికి అంకితం చేయడం జరుగుతుందని అన్నారు. అదే రోజు విద్యార్థిని విద్యార్థులకు వికసిత్ భారత్ వికసిత్ రైల్వేలపై ఎస్ఏ కాంపిటీషన్లు కూడా నిర్వహిస్తారని తెలియజేశారు.
The function with cultural program and address by the public dignitaries. And 12:30 hours నుంచి, అంటే 12:30 PM నుంచి హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు వీడియో లింక్ ద్వారా అన్వీల్ చేయడము and he will also address the nation through the video link. So ఆ రోజున ఫంక్షన్ ఇది. అదే ఫంక్షన్లో, అదే ఫంక్షన్ సందర్భంగా మనం మన రైల్వేస్ స్కూల్ చిల్డ్రన్స్ ఏదేదైతే స్కూల్స్ ఆ వెన్యూకి నియర్ బై విలేజెస్లో ఉన్న స్కూల్స్ వాటికి స్కూల్ చిల్డ్రన్కి కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. Essay writing, drawing, painting and elocution ఇవి జరిగినాయి అనమాట స్కూల్ చిల్డ్రన్కి. అండ్ ఈ టాపిక్ వాళ్ళకి ఇచ్చిన టాపిక్ ఏంటంటే వికసిత్ భారత్ వికసిత్ రైల్వే 2047, అంటే ఇది developed nation developed railway 2047. So ఈ స్కీమ్ ఈ టాపిక్ మీద essay competition, drawing, painting competition and elocution జరిగినాయి. వాటి 25 schools have participated and 3,000 students have participated. Students have won the prizes, they are the winners. ఆ రోజున వీళ్ళందరికీ కూడా మెడల్స్, సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. So at the end I welcome also the media, public and social media influencers wholeheartedly to attend the local functions at all these 21 venues and make it as a grand success.
Sir, ఈ ఆర్ఓబీలో గుంటూరు నగరం పరిధిలో ఏమైనా ఉన్నాయా సార్?
ఉన్నాయా?
గుంటూరు నగరం ఏరియా.
ఇది ఇనాగ్రేషన్ చేసేదా, డెడికేషన్ చేసేదా?
అవును సార్, ఫౌండేషన్ స్టోన్ అయిపోయాడు వాటికి.
నో, మన దగ్గర అన్ని ఆర్యూబీస్ అన్నీ కూడా ఆల్రెడీ కంప్లీట్ అయినాయి.
కంప్లీట్.
సో అది డెడికేషన్ కింద వస్తుంది అనమాట. ఓన్లీ స్టేషన్స్ అయితే foundation stone laying for station development కింద వస్తుంది.
Sir, please give list, sir, 13 stations and RUB.
Yeah, exactly. These 13 stations are Guntur. ఇప్పుడు ఏపీలో 11 స్టేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇది Guntur, second Mangalagiri, third Nandyal, then fourth Giddalur, fifth Cumbum, sixth Markapur, seventh Narasaraopet, eighth Vinukonda, ninth Sattenapalli, 10th Nadikudi, 11th Macherla. Telangana స్టేట్లో రెండు ఉన్నాయి, మిర్యాలగూడ అండ్ నల్లగొండ.
డివిజన్ అమౌంట్ ఎంత సార్?
యా, ఈ 13 ఈ మన డివిజన్ అమౌంట్ ఏపీను తెలంగాణ కలుపుకుంటే దీని కాస్ట్ స్టేషన్ రీడెవలప్మెంట్కి 221 crores.
Sir, Nadikudi Kalahasti railway line ఎప్పటికి క్లియర్ అవుతుంది సార్?
ఇది ఇంతకుముందు ఆర్యూబీ లొకేషన్స్ కూడా అడిగారు, అది కావాలా RUB locations?
చెప్పండి sir.
Yeah, then after that will come to that question. ఇది ఆర్యూబీ లొకేషన్స్ ఏపీలో 7 లొకేషన్స్ ఉన్నాయి. ఇది నేను ఆర్యూబీ నెంబర్ చెప్తాను, లోకల్ నేమ్ కూడా చెప్తాను. ఆర్యూబీ నెంబర్ 251, అది నల్లపాడు నంద్యాల మేజర్ సెక్షన్లో, దీని పేరు కురిచేడు గేట్ అంటారు. ఇది approximate cost 2.15 crores. Next second RUB 263 Guntur to Nandyal, అది వినుకొండ టౌన్ గేట్ అంటారు, అది approximate cost 5 crore. Then third RUB 279 Nallapadu నంద్యాలది, అది దాని పేరు మునుమాక గేట్ అంటారు, అది 2.49 crores. RUB 302, అది గుంటూరు నంద్యాల, దీని పేరు లోకల్ నేమ్ వెములూరిపాడు గేట్, అది 5 crore. Then RUB number 6, ఇది కొప్పురవారు గేట్, ఇది గుంటూరు కృష్ణ కెనాల్ సెక్షన్, అది 5.9 crores. Then RUB 7, ఇది Guntur KCC section, Krishna canal section, Kanteru gate, ఇది 5.9 crores. And RUB 83, ఇది గుంటూరు నడికుడి సెక్షన్, దీని పేరు దాచేపల్లి గేట్ అంటారు, 2.549 crores. So మొత్తం ఈ మన ఏపీలో అది 28.95 crores. తెలంగాణకి వచ్చేసరికి 3 RUB gates. RUB number 32, ఇది నార్కట్పల్లి గేట్, ఇది బీబీ నగర్ నడికుడి సెక్షన్.
2.48 crores. అలాగే ఆర్యూబీ నెంబర్ 38, ఇది బీవీ నగర్ నడికుడి సెక్షన్, బుధారం గేట్ అంటారు. Then ఇది 2.38 crores. RUB number 47, ఇది కూడా Nadikudi BV Nagar section, Kesarajupalli gate, ఇది 2.47 crores. So టోటల్గా ఈ 10 ఆర్యూబీస్కి ఖర్చు 36.28 crores అయింది. లైన్ నడికుడి శ్రీకాళహస్తి లైన్ ఇప్పుడు ఆల్రెడీ నడికుడి టు సావలిపురం అనేది already opened. Commercial goods trains నడుపుతున్నాం. కమర్షియల్ ప్యాసింజర్ ట్రైన్స్ కానీ నడపడానికి వాటెవర్ ఏదైతే అవసరం వస్తుందో, మ్యాండేటరీ అవసరాలు ఏముంటాయో అవి ఫుల్ఫిల్మెంట్ చేసుకొని అప్పుడు ప్యాసింజర్ ట్రైన్స్ ఇంట్రొడ్యూస్ చేసుకుంటాము. అప్పుడు అప్ టు సావలిపురం. అయితే సావలిపురం టు గుండ్లకమ్మ వరకు ఆల్రెడీ మన డబ్లింగ్ అయిపోయింది. ఇప్పుడు గుండ్లకమ్మ నుంచి కొత్త line, new line is under construction. It is a very fast progress. అయితే మార్చ్ లాస్ట్ వీక్లో likely to get work, likely to get completed. ఇది పాజిటివ్. ఇది if you are very blessed, then it will be commissioned up to Kanigiri, up to Kanigiri. ఇది ఒక 40 kilometers కానీ up to Kanigiri 40 kilometers line. So this will be Gundlakamma, Darsi, Kanigiri. So ఇది వీటి మీద ట్రైన్ ఆపరేషన్స్ అనేది కూడా ఇది వన్ బ్లాక్ సెక్షన్ కింద తీసుకొని train operation, one train, only one train వెళ్తుంది అక్కడ చివరి వరకు, మళ్ళీ return to Gundlakamma.
150 kilometres
ఒక 100 అయ్యి ఉంటుందండి.
Up to Kanigiri what is the kilometer?
100 Sir. అంటే Piduguralla to Savalyapuram, Gundlakamma and 100 kilometers.
Total అంటే 30% అయినట్టు
Yeah, okay, 100 kilometer 30%.
30%, 30%.
అంటే ఎప్పుడు కంప్లీట్ ఎక్స్పెక్టేషన్ టోటల్ లైన్?
ఈ టోటల్ లైన్ ఎక్స్పెక్టేషన్ ఇది కన్స్ట్రక్షన్ ఆర్గనైజేషన్ చేస్తున్నారు. అండ్ కనిగిరి తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫేజ్ అనేది కూడా the next year we are planning, but it is all linked with the funds also provision from the state government. State government ఇప్పుడు ఇది అంతా 50%.
50% share.
ఇదంతా కూడా continuously dialogue is there with the state concern district officials to spare the land. Land state government ఇచ్చేది, but state government is very positive on this. లేకపోతే ప్రాజెక్ట్ జరగదు. శాంక్షన్ ఇంకా అవ్వలేదు, ఎఫ్ఎల్ఎస్ అనేది శాంక్షన్ కాలేదు. కాకపోతే ఇప్పుడు ఒంగోలు నుంచి, ఒంగోలు టు దొనకొండ ఈ లైన్ మాత్రం ఎఫ్ఎల్ఎస్ అనేది శాంక్షన్ అయింది. ఎఫ్ఎల్ఎస్ ఫైనల్ లొకేషన్ సర్వేకి డిపిఆర్ ప్రిపరేషన్కి శాంక్షన్ అయింది. ఇప్పుడు ఏజెన్సీ కూడా అవార్డ్ చేశారు, కన్స్ట్రక్షన్ ఆర్గనైజేషన్. సో వాళ్ళందరూ కూడా ఆ ఏజెన్సీను కన్స్ట్రక్షన్ ఆర్గనైజేషన్ మన డివిజన్ తోటి డిస్కషన్ చేస్తున్నారు, ఎలాగ రూట్ వెళ్ళాలి ఎట్లాగా అని. This will be about 90 kilometers, 85 to 90 kilometers. ఇంకా వేరే లైన్స్ అన్నీ కూడా ఎప్పుడైతే శాంక్షన్ అవుతుందో ఎఫ్ఎల్ఎస్ సర్వేకి, అప్పుడు వాళ్ళు సర్వే టేకప్ చేస్తారు.
ఎక్కడ?
Nandivelugu road railway portion is already completed. But approaches are to be completed by state government. You have seen now already our portion is completed. We are also feeling very bad that we have spent so much of amount, but approaches are not ready.
ఇటు
We have completed, approaches not at all taken up.
పందిరి మాదిరి కట్టేశారు. ఇదే పందిరి మాదిరి కట్టేశారు.
కొంచెం స్టేట్ గవర్నమెంట్ మీరు కూడా హెల్ప్ తీసుకుని దాన్ని let them complete it so that will get lot of relief.
Sir, big project in pending Guntur Arundelpet over bridge start చేసింది.
అదే అదే Guntur
Arundelpet R extension of
అది మన railway station
widening స్టేషన్ దగ్గర.
station దగ్గర ఉన్న
యా, మన స్టేషన్ దగ్గర ఉన్నది. అది యాక్చువల్లీ మన స్టేట్ గవర్నమెంట్ స్కీమ్లో వాళ్ళకి ఆల్రెడీ అది ఒక వర్క్ ప్రపోజ్ అయి ఉంది. So they are doing that widening. కాకపోతే మనం ఈ వేరే గేట్స్, లెవెల్ క్రాసింగ్ గేట్ 3, అదేంటిది మన రెడ్డిపాలెం దగ్గర కదా లెవెల్ క్రాసింగ్ గేట్ అయితే 2 ఇన్నర్ రింగ్ రోడ్, అలాగే శ్యామలా నగర్ ఇక్కడ గేట్, ఇంకోటి రెడ్డిపాలెం స్టేషన్కి దగ్గరలో ఉండే 2, 2A, local names నాకు గుర్తు రావట్లేదు, వాటికి కూడా ఆర్ఓబీస్ అనేది ప్రపోజ్ చేశాం.
రెడ్డిపాలెం దగ్గర ఇన్నర్ రింగ్ రోడ్లో ఉంది కదా సార్. LC 2 2.
నేను చెప్పాను కదా 92 అనేది ప్లాన్లో చేస్తున్నామని, అందులో ఉన్నాయన్నమాట. సో మన ప్రపోజల్స్ ఎలా ప్రిపేర్ చేసామంటే మేము we have given outsourcing to other agency to conduct the feasibility study and make the DPR. So ఇవన్నీ కూడా మేము డివిజన్ నుంచి హెడ్ క్వార్టర్స్కి పంపించడం జరిగింది. సో వాళ్ళు పరిశీలించి మళ్ళీ రైల్వే బోర్డుకి వెళ్తుందన్నమాట. If that work is sanction, we can take up that work.
Sir, division మొత్తం మీద ఇన్కమ్ సోర్స్ ఏమైనా పెరిగిందా గత 5 ఇయర్స్ అంటే ప్రెసెంట్ ఫైనాన్షియల్ ఇయర్?
నేను in terms of percentage loading అయితే every year we are increasing by more than 20 to 25%. మనది ప్రిడామినెంట్లీ మనది లోడింగ్ డివిజన్ కాదు, మన టార్గెటే 3.25 million tons per annum. Last time 2.7 million tons అచీవ్ చేసాం. ఇప్పుడు అది దాటిపోయాం, ఇప్పటికే దాటిపోయాం. So will be close to 3 million tons. అలాగే ప్యాసింజర్ ఎర్నింగ్స్ కూడా we are crossed the previous.
టోటల్ Revenue పరంగా ఎంత వచ్చింది?
రెవెన్యూ పరంగా around 660 crores.
Yes sir, 660, 60.
660 crores.
అది ఫాస్ట్ ఫాస్ట్గా అదే స్లో ఉందా?
Next, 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 next,
కష్టమే నాకు, ఎందుకంటే ఎయిమ్స్ స్టోరీకి
next, next,
వెళ్తాం,
next,
మిగతా స్టోరీ చేశారు, అది చేశారు, స్టోరీ మంగళగిరి ఎయిమ్స్ సరిగ్గా హైదరాబాద్ ఓడిపి ప్లాన్ చేసుకోవాలి.
next.
చివరి మీటింగ్.
చేసి దాన్ని అతను తెప్పిస్తారు అక్కడ.
Okay, thank you. On 26th February 2024, wherein Honorable Prime Minister will be dedicating 1500 RUBs and ROBs and around 500 and 500 plus stations. He will be laying the foundation stone all over the country. ఇప్పుడు Indian Railways అనేది ఆధునీకరణ దిశలో మరియు నవభారత కోసం భారత ప్రభుత్వం మిషన్ను సాకారం చేయడంలో వేగంగా ముందుకు సాగుతుంది. రైల్వే స్టేషన్లను వరల్డ్ క్లాస్ సంస్థలుగా తీర్చిదిద్దే పనులు దేశవ్యాప్తంగా శరవేగంగా జరుగుతున్నాయి. మొదటి దశలో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు 6th August 2023న దేశవ్యాప్తంగా అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద 508 రైల్వే స్టేషన్ల అభివృద్ధికి శంకుస్థాపన చేశారు. ఇది అందరికీ మీకు తెలిసిన విషయమే.
ఇప్పుడు రాబోయే సెకండ్ ఫేజ్లో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు ఈ స్కీమ్ కింద 26th February 2024 ఆ రోజున వీడియో లింక్ ద్వారా 500+ రైల్వే స్టేషన్స్ రీడెవలప్మెంట్ కొరకు శంకుస్థాపన చేస్తారు. అంతేకాకుండా దాదాపు 1500 రోడ్ అండర్ బ్రిడ్జ్లు, రోడ్ ఓవర్ బ్రిడ్జ్లను all zonal railways put together ప్రజలకు అంకితం కానీ లేకపోతే శంకుస్థాపన కానీ చేస్తారు. ఈ ఇయర్ బడ్జెట్ ఆంధ్రప్రదేశ్కు రికార్డ్ 9,138 crores allotment చేయబడింది. అండ్ దీనిలో 40 స్టేషన్స్ను వరల్డ్ క్లాస్గా అభివృద్ధి చేసేందుకు ఆల్ ప్లాన్స్ అన్నీ కూడా రూపొందించబడింది. తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రీజియన్స్ని కవర్ చేసిన ఈ మన గుంటూరు డివిజన్లో ఆ రోజున 13 స్టేషన్స్ రీడెవలప్మెంట్కి శంకుస్థాపన చేస్తారు. ఆ 13 స్టేషన్లో ఏపీలో 11 స్టేషన్స్, తెలంగాణలో 2 స్టేషన్స్. అదే కాకుండా మన గుంటూరు డివిజన్లో 10 ఆర్యూబీస్, ఏపీలో 8 ఆర్యూబీస్, తెలంగాణలో 2 వాటికి శంకుస్థాపన ఆర్ ప్రజలకు అంకితం చేస్తారు. ఈ ABSS Amrit Bharat station redevelopment scheme ఇంతకుముందు మీడియా ఇంటరాక్షన్స్తో చెప్పినట్లు ఇది మోడర్నైజేషన్ స్టేషన్ రీడెవలప్మెంట్ కోసమని ఈ స్కీమ్ వచ్చింది. ఈ మోడర్నైజేషన్ స్కీమ్ ప్రకారము మాస్టర్ ప్లాన్ వేసి ప్రతి స్టేషన్కి ఏదైతే నామినేట్ చేస్తారో మాస్టర్ ప్లాన్ వేసి వాటిలో very important critical elements passengers అవసరాన్ని తీసుకొని ప్యాసింజర్స్ యొక్క ప్యాటర్నేజ్ పెంపొందించుకోవడం కోసం ఈ క్రిటికల్ ఎలిమెంట్స్ అనేది మాస్టర్ ప్లాన్లో పెట్టి అండ్ ఎగ్జిక్యూషన్ అనేది ఆ మాస్టర్ ప్లాన్లో ఈ క్రిటికల్ ఎలిమెంట్స్ అన్నిటిని కూడా ఎగ్జిక్యూట్ చేసేటట్టుగా ఈ ప్లాన్ వేశాం. ఈ కీలక అంశాలు ఏమనంటే మాస్టర్ ప్లాన్లో ఈ స్టేషన్స్ అన్నీ కూడా సిటీ సెంటర్స్గా డెవలప్మెంట్ చేయడం ఇది ఒక ఇంపార్టెంట్ ఎలిమెంట్. అంటే సిటీ సెంటర్ అని అంటే ఈ ప్యాసింజర్ స్టేషన్కి రాగానే అది కనుక ఒక షాపింగ్ ఎక్స్పీరియన్స్ కానీ ఒక కొత్త రకమైనటువంటి ఎక్స్పీరియన్స్ అనుభూతి అది అంత కూడా ప్యాసింజర్స్కి అందిస్తుంది అన్నమాట. అండ్ సిటీ సెంటర్స్కి అటువైపు ఇటువైపు రెండు సిటీస్ కనెక్షన్ చేసేటట్టుగా మాస్టర్ ప్లాన్లో ఇంక్లూడ్ చేసాము. అదే కాకుండా ఇందులో స్టేషన్ బిల్డింగ్స్ రీడెవలప్మెంట్, ఉన్న స్టేషన్స్ని ఇంప్రూవ్మెంట్ చేయడము, ఇది కూడా ఇంకో వెరీ ఇంపార్టెంట్ ఎలిమెంట్. అలాగే ప్యాసింజర్స్ ఎమ్యూనిటీస్ ఏవేవైతే ఉన్నాయో వాటిని మోడర్నైజేషన్ చేయడము, ఇంప్రూవ్మెంట్ చేయడము, అది ఇంకో ఎలిమెంట్. Then బస్ కనెక్టివిటీ, చాలా స్టేషన్స్లో బస్ కనెక్టివిటీ స్టేషన్స్ లోపలికి వచ్చి, సర్క్యులేటింగ్ ఏరియా లోపలికి వచ్చి ప్యాసింజర్స్ని పికప్ చేసుకొని బయటికి వెళ్ళడం, ఇటువంటి ఐడియాని కొన్ని స్టేషన్స్లో మేము ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది. అలాగే ప్యాసింజర్స్ బెనిఫిట్ కోసం సైనేజెస్, ఇది uniform and well designed signages, అది కూడా ఒక కీలక అంశము. Then station ప్రెమిసెస్లో, సర్క్యులేటింగ్ ఏరియా ప్రెమిసెస్లో ప్రాపర్టీ డెవలప్మెంట్ కోసం అనేది వాటిని కూడా కమర్షియల్ ఎక్స్ప్లాయిటేషన్ కోసం ప్రాపర్టీ డెవలప్మెంట్ పాకెట్స్ని ఇయర్ మార్క్ చేయడం, అది మాస్టర్ ప్లాన్లో, అది ఇంకో అంశం. Then most important landscaping, elevation, ఒక స్టేషన్ ఎలివేషన్ అండ్ then అక్కడ ఉన్న లోకల్ ఆర్ట్ కల్చర్ని అక్కడ అదొక లాంటి కల్చర్ అక్కడ ఉండేటట్టుగా ఆ ఎలిమెంట్స్ని కూడా మేము తీసుకున్నాం. సో అమృత్ భారత్ స్టేషన్స్, ఇంతకుముందు అమృత్ భారత్ స్టేషన్ అనేవాళ్ళం. ఇప్పుడు మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ ఏమంటారంటే ఏ స్టేషన్స్ అయితే ఇంతకుముందు ఏబిఎస్ఎస్ స్కీమ్లో శాంక్షన్ అయినాయో ఇప్పుడు ఆ స్టేషన్స్ అన్నిటిని కూడా అమృత్ స్టేషన్స్ అని నామినేట్ అంటే నామన్క్లేచర్ ఇచ్చారు. సో ఇప్పుడు నుంచి ఆ స్టేషన్స్ అన్నిటి కూడా అమృత్ స్టేషన్ అని పిలుస్తున్నాం. సో ఈ అమృత్ స్టేషన్స్ అన్ని వర్క్స్ కూడా వేగంగా జరుగుతున్నాయి. సో జూన్ వరకు టార్గెట్, జూన్ వరకు, June is the target for us. So చాలా వేగంగా పనులు జరుగుతున్నాయి. జూన్ కల్లా కంప్లీట్ చేసి we can open these stations to public rail users. So ప్రతి స్టేజ్ ఆఫ్ ఎగ్జిక్యూషన్లో చాలా మానిటరింగ్ ఉంది అండ్ డెఫినెట్లీ పీపుల్ ప్యాట్రనేజ్ తోటి, ఎంకరేజ్మెంట్ తోటి we can complete this work by June. Level crossing గేట్స్కి వచ్చేస్తే మీకు అందరికీ తెలిసిన విషయం అండ్ ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఇది ఒక potential source of safety hazard. ఎందుకంటే ఇప్పటి కాలంలో ఇదివరకంటే లెవెల్ క్రాసింగ్ గేట్స్ అటుపక్క ఇటుపక్క హ్యాబిటేషన్స్ అన్నీ కూడా చాలా తక్కువ ఉండేది, ట్రెస్ పాసింగ్ కూడా చాలా తక్కువ ఉండేది. కానీ ఇప్పుడు అటువైపు ఇటువైపు both sides of the track habitation increase అయింది, మూమెంట్స్ కూడా బాగా, పబ్లిక్ మూమెంట్స్ కూడా, ట్రెస్ పాసింగ్ కూడా ఇంక్రీజ్ అయింది. So it is becoming a safety hazard. ఇప్పటికి కూడా వన్స్ ఇన్ ఎవ్రీ 2 days ఏదో ఒక వెహికల్ లెవెల్ క్రాసింగ్ గేట్కి ఢీకొని డ్యామేజ్ చేయడము, భూమిని డ్యామేజ్ చేయడము, ఇటువంటి ఇన్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి అన్నమాట. సో ఇది ఒక పొటెన్షియల్ సేఫ్టీ హజార్డ్ అని నేను తెలియజేస్తున్నాను. సో ఈ దీని వలన ప్రతికూల ప్రభావం కూడా ఉంటుంది. ఈ రోడ్ ట్రాఫిక్ కానీ, లేకపోతే రైల్ ట్రాఫిక్ కానీ, వాళ్ళ సేఫ్టీ కానీ, లేకపోతే మొబిలిటీ కానీ. సో ఈ విషయంలో సేఫ్టీ ఇంప్రూవ్మెంట్, సేఫ్టీ ఆస్పెక్ట్లో ఇంప్రూవ్మెంట్ చేయాలంటే ఈ లెవెల్ క్రాసింగ్ గేట్స్ని ఎలిమినేట్ చేయాల్సిందే. సో దాని బదులు రోడ్ అండర్ బ్రిడ్జెస్ కానీ, రోడ్ ఓవర్ బ్రిడ్జెస్ కానీ ట్రాఫిక్ డెన్సిటీ ప్రకారము ట్రాఫిక్ డెన్సిటీ 1 lakh TVU కంటే ఎక్కువ ఉంటే రోడ్ ఓవర్ బ్రిడ్జ్ అనేది అర్హత ఉంటుంది. లేకపోతే road under bridge. And road under bridge ఎక్కడైతే డ్రైనేజ్ కారణం వల్ల సాధ్యం కాదు అక్కడ రోడ్ ఓవర్ బ్రిడ్జ్ కూడా కట్టవచ్చు. సో ఈ యాక్షన్ ప్లాన్ తోటి ఇప్పుడు Indian Railways is moving forward అనమాట. సో కరెంట్లీ ఇప్పుడు గుంటూరు డివిజన్లో మొత్తం 132 లెవెల్ క్రాసింగ్ గేట్స్ ఉన్నాయి. సో అందులో లాస్ట్ 3 ఇయర్స్లో, నాట్ అందులో, ప్రస్తుతానికి 132 లెవెల్ క్రాసింగ్ గేట్స్ ఉన్నాయి as on date. Last 3 ఇయర్స్లో 17 లెవెల్ క్రాసింగ్ గేట్స్ని ఎలిమినేట్ చేసాం. వాటి బదులు రోడ్ అండర్ బ్రిడ్జ్ కట్టడం జరిగింది. ఇంకా మళ్ళీ యాజ్ ఆన్ డేట్ ఇప్పుడు 19 level crossing gates sanctioned works ఉన్నాయి. అండ్ వాటి మీద వర్క్స్ జరుగుతుంది. District collectors, concern district collectors దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. సో ఇది కాకుండా ఇంకా 92 లెవెల్ క్రాసింగ్ గేట్స్ మీద ఫీజిబిలిటీ స్టడీ రిపోర్ట్స్ తయారు చేసుకొని, డిపిఆర్స్ తయారు చేసుకొని మేము ప్రపోజ్ చేసాము for RUBs, ROBs. Mostly ROBs కింద వస్తున్నాయి. సో ఈ వర్క్స్ శాంక్షన్ అవ్వగానే then these works will be started on these level crossing gates also. So in next maybe 5 to 8 years Guntur division we can expect nil level crossing gates. ఈ మనం ఈ స్పిరిట్లో చేస్తే we can expect nil level crossing gates. So that will enhance the mobility as well as the safety of the traffic, both for road traffic as well as train traffic. So ఆ రోజున 26th February 2024న programme schedule ఎలా ఉంటుందంటే 10:45 అవర్స్కి ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. అఫ్కోర్స్ దీని ముందు ఇంకో విషయం చెప్పాలి. ఇది సో టోటల్గా 13 స్టేషన్స్ అండ్ 10 ఆర్యూబీస్ని మనం I mean మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు అంకితం చేస్తారు. 13 స్టేషన్ ఏమో ఫౌండేషన్ స్టోన్ లేయింగ్ చేస్తారు. సో ఈ వీటన్నిటికి కలిపి 21 వెన్యూస్ గా మనం గ్రూప్ చేసి అక్కడ లోకల్ ఫంక్షన్స్ అనేది ఏర్పాటు చేస్తున్నాము, where public dignitaries and area ministers వాళ్ళందరూ కూడా ఇన్విటేషన్ పంపడం జరిగింది. So we are expecting The public dignitaries to participate in this functions. So ఈ లోకల్ వెన్యూలో 10:45 అవర్స్కి, అంటే మార్నింగ్ 10:45కి.